Hello friends, welcome to Veni V B N channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముగ్గు ఎట్లుంది ఫ్రెండ్స్? ముగ్గు అయితే నేనే వేసాను. ఫుల్ వర్షం అయితే వచ్చింది ఫ్రెండ్స్ మా ఊర్లో. ఇంకా ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? టీలు కాఫీలు తాగారా? మా చెట్లు మొత్తం వానతో నిండిపోయింది. చూశారు కదా ఎంత పచ్చిగా ఉంది. ఏమి తారా, నువ్వు కూడా మాట్లాడతావు వాయిస్ ఓవర్లో? ఎన్నిసార్లు మాట్లాడతావు తారా, ఊరికే ఉండు. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్ మీరు? టీలు కాఫీలు టిఫిన్లు చేశారా? ఏం చేశారు? మనకు మెసేజ్ అయితే చేయండి, కామెంట్ చేయండి. సో మా చెట్లకు మొత్తం పండుగ వాన వస్తే ఎంత హ్యాపీగా ఉంటాయో, చాలా హ్యాపీగా ఉంటాయి. మనం నీళ్ళు వేసే దానికంటే వాన వస్తే ఆ చెట్ల కలరే వేరైపోతాయి కదా ఫ్రెండ్స్, ఏమంటారు?